గురు పూర్ణిమ నాడు ఏం చేయాలి, ఎలా జరుపుకోవాలి అన్న ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. గురు పూర్ణిమ రోజంతా సత్సంగంలో గడపండి అంటారు భరద్వాజ్ మాస్టర్ గారు. మరి మాకు సత్సంగం అంటే ఏంటో తెలియదు, మాకు సత్సంగం చేసుకునే అవకాశం లేదు, మేమేం చేయాలి అనే ప్రశ్నకు కూడా సమాధానం ఆయన మాటల్లోనే వెతుకుదాం. భరద్వాజ మాస్టర్ గారు ఇలా అంటారు. ప్రాచీన కాలంలో ఒకే కాలంలో ఎందరు జ్ఞానులైన గురువులున్నా ఎట్టి వైరుధ్యాలు రాకపోవడమే ఆశ్చర్యం. ఒకానొక ఉత్తమ సాంప్రదాయమే ఇందుకు కారణం. అదేమిటంటే తేనెటీగ వేరువేరు పువ్వుల నుండి తేనెను గ్రహించినట్లు సత్శిష్యుడు కూడా అనేక మంది గురువుల నుండి జ్ఞానమార్జించాలని గురుగీత చెబుతుంది. ప్రతి జ్ఞాని తన శిష్యులను ఇతర గురువుల నుండి కూడా జ్ఞానమార్జించాలని ఆదేశించేవారు. శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి భగవద్గీతలో అలానే ఆదేశించాడు. రఘువంశానికి గురువైన వశిష్ఠుడు రాముణ్ణి విశ్వామిత్రునితో పంపమని ఆదేశించాడు. వ్యాసుడు శుకుణ్ణి జనక మహారాజు వద్దకు పంపాడు. రాముడు అరణ్యంలో ఋషులందరినీ సేవించాడు. భాగవతంలో అవధూత ఇరవై నాలుగు మంది గురువుల నుంచి జ్ఞానమార్జించాడు. ఇందువలన వేరువేరు గురువుల రూపాలు, విధానాలు వేరు జాతుల పువ్వులులాగా స్థూల దృష్టికి భిన్నంగా కనిపించినా వారందరిలో ఉన్న జ్ఞానమనే తేనె ఒక్కటే అన్న వివేకం శిష్యులకు కలుగుతుంది. అప్పుడే సాంప్రదాయ భేదాలు, తగువులు ఉండవు. అనోభద్రాః కృతవోయంతు విశ్వతః. ఉత్తమమైన భావాలు మాకు అన్ని దిక్కుల నుండి లభించుగాక అన్నదే వేద ఋషుల ప్రార్థన. అందుకే ఇటువంటి సంస్కారం దృఢంగా నాటుకోవడానికి వ్యాసమహర్షి భాగవతంలో అనేక మంది మహనీయుల చరిత్రలను పొందుపరిచాడు. తమిళ దేశంలో పెరియ పురాణం అనే గ్రంథంలో అరవై ముగ్గురు శైవసిద్ధుల గురించి భక్తులు చదువుతారు. అలానే ఆళ్వారులు అను పన్నెండు మంది మహాత్ముల చరిత్రలు పారాయణ చేస్తారు. మహనీయులు మరణానికి అతీతులు గనుక వారి చరిత్ర భక్తితో పారాయణ చేస్తే వారికి వారి అనుగ్రహం కూడా నేటికీ లభిస్తుంది. ఇక ఏడు రోజులలో మరణించనున్న పరీక్షిత్తుకు అందుకే శుకయోగి వేరొక సాధన చెప్పక భాగవత శ్రవణం మాత్రమే చేయించాడు. విజయానందుడు అనే సన్యాసి మరణించనున్న రోజులలో షిరిడి సాయినాథుడు కూడా తరింపుకు అతడి చేత భాగవత పారాయణ చేయించారు. ఈ ఉత్తమ సత్యాన్ని గుర్తించకుంటే శుకుడు సాయిబాబాల కంటే మనకే ఎక్కువ తెలుసునని భ్రమించి అనేక మంది మహాత్ముల చరిత్ర పారాయణము అనే సాటిలేని సాధనాన్ని మనం అలక్ష్యం చేస్తాము. మహాత్ముల చరిత్రలు మరియు బోధలు శ్రద్ధతో పారాయణ చేయడం వారితో సత్సంగం చేయడం వంటిదే. వారి ప్రత్యక్ష సాన్నిధ్యంతో అది సమానమవుతుంది. శ్రీ గొలగమూడి వెంకయ్యస్వామి కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర వంటివి చదవమని ఒక భక్తుడితో చెప్పారు. శ్రీ గురుచరిత్ర గ్రంథం రూపంలో తామే ఉంటామని, అది పారాయణ చేసిన వారికి ఇహపర శ్రేయస్సు తమ అనుగ్రహము కలుగుతాయని ప్రమాణం చేసి చెప్పారు. ఇంకా చూస్తే బైబిల్ మరియు ఖురాన్లలో ఎక్కువ భాగం ఆయా జాతులలో వెలసిన ప్రవక్తలు అనబడు మహనీయుల చరిత్రలుంటాయి. అందుకే ఆయా మతస్థులు వాటిని శ్రద్ధగా చదవాలని విధించారు.
అందుకే ఈ గురు పూర్ణిమ నాడు అరమరికలు లేక అందరూ మహాత్ముల చరిత్ర పారాయణ చేసుకోండి అంటారు మాస్టర్ గారు. ఆనాడు ఇంట్లో షోడశోపచార పూజతో పాటు ఆలయ దర్శనంతో పాటు ఒక మహాత్ముని చరిత్ర పారాయణ కూడా చేస్తే ఆ రోజు సంపూర్ణమవుతుంది. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఓం సాయిరాం. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.